సెప్టెంబర్ 21 సూర్యగ్రహణం అమావాస్య మహాలయ పక్షాలు పాటించవలసిన నియమాలు. ఈ నెల సెప్టెంబర్ 21 తేదీన ఆదివారం నాడు మహాలయ అమావాస్య ఏర్పడుతుంది. అన్ని అమావాస్యల కంటే ఈ మహాలయ అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇలాంటి అద్భుతమైన అమావాస్య ఏర్పడుతుంది. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. మహాలయ అమావాస్య విధి విధానాలు అలాగే సూర్యగ్రహణం నియమాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం మాత్రే నమ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 21 తేదీ ఆదివారం నాడు అర్ధరాత్రి సమయంలో పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే రాత్రి సమయంలో సూర్యగ్రహణం ఏర్పడితే ఆ గ్రహణం ప్రభావం మన భారతదేశంలో పైన కనిపించదు. కాబట్టి ఎలాంటి గ్రహణం నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ అమావాస్య నియమాలు మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలి. సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలందరూ మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలను సంతోషపెట్టి వారిని పూజిస్తే మీ కుటుంబ కష్టాలని వెంటనే తీరిపోతాయి. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ చనిపోయిన మీ పెద్దలను పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారం నుండి వండి నమస్కారం చేసుకోవాలి. సెప్టెంబర్ 21 ఆదివారం నాడు అంటే మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని కుటుంబమంతా తలస్నానం చేసి మరణించిన మీ పెద్దలు చిత్రపటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నువ్వుల నూనె పోసి ఏకవత్తితో ఒక దీపం వెలిగించాలి. అయితే పూజలో ఉపయోగించే దీపం ప్రమిదలను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఇక మీ పెద్దలకు నైవేద్యంగా వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నివేదించండి. మీ ఇంట్లో ఉన్న కుటుంబమంతా పెద్దలకు నమస్కారం చేసుకొని సాంబ్రాణి పొగను వేయండి. ఈ అమావాస్య రోజున చనిపోయిన పెద్దలకు భోజనం పెట్టి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి పితృదోషాన్ని తొలగిపోయి మీ 7 తరాల కుటుంబానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. ఈ మహాలయ అమావాస్య రోజున ఇలాంటి వేమి మేము చెయ్యలేమని అనుకునేవారు మీ పెద్దలు మీరు మీద పెద్దలకు దానం చేయండి. ఈ అమావాస్య రోజున చేసే దానాలకు కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. మరి ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య నాడు బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయంపాకం దానంగా ఇవ్వాలి. ఈ అమావాస్య రోజున స్వయంపాకం దానంగా ఇస్తే మీ పూర్వీకులు ఆత్మకు శాంతి కలుగుతుంది. బియ్యం, కందిపప్పు, కూరగాయలు ఇలా మీకు తొలిచినంతలో బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. ఈ మహాలయ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా మీ ఇంటి యజమాని తప్పనిసరిగా చనిపోయిన మీ పెద్దలకు పితృతర్పణం వదలాలి. తర్పణం ఎలా వదలాలంటే ఇంటి యజమాని ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి ముందు దక్షిణముఖంగా నిలబడి నీటిలో నల్ల నువ్వులు కలిపి చనిపోయిన మీ పెద్దలను స్మరిస్తూ ఆ నీటిని చేతిలో పోసుకొని కిందకు వదలండి. ఈ అమావాస్య రోజున పితృర్పణ వదిలితే ఈ సంవత్సరం మొత్తం మీ పూర్వీకులకు తర్పణం వదిలినంత పుణ్యఫలితం కలుగుతుంది. అదేవిధంగా అమావాస్య నాడు తప్పనిసరిగా కాకులకు ఆహారం వెయ్యండి. ఎందుకంటే ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలందరూ కాకులు రూపంలో మన ఇంటి ముందుకు వస్తారట. కాబట్టి ఈ రోజున కాకులకు ఆహారం వేస్తే మీ పితృదేవతలు ఆకలి తీరి సంతృప్తి చెందుతారు. అదేవిధంగా గోమాతకు వచ్చి పచ్చగడ్డిని ఆహారంగా వేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మీ పూర్వీకులు ఆత్మకు శాంతి కలిగి స్వర్గలోకానికి చేరుకోవాలంటే ఈ అమావాస్య రోజునే ప్రతి ఒక్కరూ రావి చెట్టుకి ప్రదక్షిణాలు చెయ్యండి. ఇక మీ ఇంటికున్న భయంకరమైన నరదృష్టి దోషాల్ని తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే అమావాస్య రోజున మీ ఇంటికి గుమ్మడికాయను కట్టుకోండి. తోడిములతో ఉన్న బూడిది గుమ్మడికాయను తెచ్చుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను వేలాడదీసి సాంబ్రాణి పొగను వెయ్యండి. అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంటికి చాలా మంచిది జరుగుతుంది. ఆర్థిక సమస్యలు కూడా వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఒక రాగి చెంబుతో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో ఎర్రని పుష్పాలు వేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యుడికి నీటిని వదలండి. ఈ విధంగా సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే సకల పాపాలని తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి. పితృదోషాలు, ఎలనాటి శని దోషాలు, రాహుకేతు దోషాలు, ఇలా ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఈ అమావాస్య రోజున నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. మీ జాతకంలో ఉన్న సమస్త దోషాలని తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిగిస్తాయి. అలాగే ఈ అమావాస్య రోజున ఇంటి యజమాని ఉదయం స్నానం చేసి ఇంటి గుమ్మం ముందు గంగాజలం చల్లి ఓ స్వాదదేవ్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. పితృదేవతలకు ఆహారాన్ని అందించే దేవత స్వదాదేవి. కాబట్టి ఈ మంత్రాన్ని చదివితే మీ పితృదేవతలు ఆకలి తీరిపోతుంది. విశేషంగా ఈ మహాలయ అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. కుడి చేతిలో కల్లుప్పును పట్టుకొని 3 సార్లు తిప్పుతూ దిష్టి తీయాలి. ఈ అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే నరదృష్టితో దోషాలని తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక మీ ఈ అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లో దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే శుభకార్యాలను, గృహప్రవేశాలు వంటివి చేయకూడదు. అమావాస్య రోజున కొత్త వస్త్రాలు, కొత్త వాహనాలు, అలాగే కొత్త ఆభరణాలు కూడా కొనకూడదు. ఇక నరదృష్టి సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున కాలికి నల్ల దారం కట్టుకోండి. విశేషమైన ధనలాభం పాదాలనుకునేవారు ఈ మహాలయ అమావాస్య రోజున ఓం శ్రీ మహాలక్ష్మీ దేవే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. పితృదోషాలు అలాగే పితృశాపాల నుండి విముక్తి పొందాలనుకుంటే ఈ అమావాస్య రోజున బ్రాహ్మణులకు గుమ్మడికాయ దానంగా ఇవ్వండి. అలాగే వస్త్రదానం చేయండి. ద్వారా సమస్త శుభాలు చేరుకుంటారు. అదే విధంగా ఉప్పు, గోధుమలు, నెయ్యి, బియ్యం ఇలా ఏదో ఒకటి దానం చేస్తే పితృదోషాలని తొలగిపోయి సిరి సంపదలు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం నిషేధం. అలాగే దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. అయితే ఈ అమావాస్య రోజున పొరపాటును కూడా బియ్యం, గోధుమలు, చీపురు ఈ మూడు వస్తువులను అస్సలు కొనకూడదు. అలాగే ఈ రోజున ఎవరు కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఇంట్లో ఉన్న పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. మీ ఇంటికి ఉన్న అపమృత్యు దోషాలని తొలగిపోవాలంటే ఈ మహాలయ అమావాస్య నాడు మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఇక చిన్న దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి కూడా అపమృత్యు దోషాలన్నీ తొలగి అష్టైశ్వర్యం ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదవడం లేదా కనకధార స్తోత్రం చదివితే కోరిన కోరికలను వెంటనే నెరవేరుతాయి. అదేవిధంగా ఈ అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి నీటితో అభిషేకం చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మీ తల్లిదండ్రులకు అలాగే తాత ముత్తాతలను పూజించేందుకు మీ ఇంటికి పితృదోషం ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.